దేవుని సంఘం ఎలాంటిదై ఉండాలి అని అంటే, ప్రతిదినము దేవుని సన్నిధిలో ఆయన సమ్ముఖములో ఆయన పాదముల దగ్గర మోకరించి ఇదిగో కన్నీటితో దేవుని పాదములు తడపగలిగిన సంఘముగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఇదిగో ఈ పుస్తకంలో రాశాడు ఆయన, నా కన్యక, నా పెండ్లి కుమార్తె, నా భార్య ఎలాగుండాలో ఆయన అనేకమైన లక్షణాలు రాశాడు. ఆ కన్నులు ఎలాగుండాలి, ఆమె నోరు ఎలాగుండాలి, ఆమె చెవులు ఎలాగుండాలి, ఆమె కణతలు ఎలాగుండాలి, ఆమె నడక ఎలాగుండాలి, ఆమె సౌందర్యం ఎలాగుండాలని, ఆమె కందరం ఎలాగుండాలని ఇన్ని పోలికలు ఆయన రాసి ఉండగా ఇవేవి నేర్చుకోకుండా అవన్నీ పాటించకుండానే ఆయనకు పెండ్లి కుమార్తెను అయిపోతావు అంటే ఎట్ట అయిపోతావు? అయిపోతావా? నీ కన్నులు ఎలాగుండాలంటున్నాడంటే జనపూర్ణమైన హెష్బోను పట్టణము లోనున్న రెండు తటాకములతో సమానము అన్నాడు ఆయన. సంఘమా, మనం ఎత్తబడాలి అని అంటే, మనము దేవుని రాజ్యంలో చేరాలి అని అంటే, దేవుని దృష్టికి మనం అంగీకారం కావాలంటే, ఆయన దృష్టికి మనం సౌందర్యవంతులము కావాలి అని అంటే, కన్నీటి ప్రార్థన అనుభవం కలిగిన దేవుని పిల్లలముగా మనము ఖచ్చితంగా మారాలి. ప్రార్థనా జీవితం లేకుండా, కన్నీటి అనుభవం లేకుండా, రోదన జీవితం లేకుండా, ప్రలాపించే ఆత్మని జీవితంలో లేకుండా, దేవుని సన్నిధిలో ఆయన పాదములు పట్టుకొని ఇదిగో రోదన చేసే అలవాటుని జీవితానికి లేకుండా ఎక్కి వెళదాం అనుకుంటే అది పిచ్చి పొరపాటు. ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టు. నువ్వు దేవునితో ఎత్తబడాలనుకుంటున్నావా? ఆయన దిగొచ్చే వేళ నువ్వు కూడా ఆయనతో కూడుంటకు వెళ్ళాలని ఇష్టపడుతున్నావా? ఈ రోజు నువ్వు అలవాటు చేసుకోవాలి. సహోదరులారా జ్ఞాపకం పెట్టుకోండి. పురుషులు అంటే మాకు ఏడుపు రాదు, మేము ఏడము, మా డిపార్ట్మెంట్ ఇది కాదు, మా ప్రార్థన అంటే మాది కాదు, ఉపవాసం అంటే మాది కాదు, ఏమంటే రోజు ప్రార్థనలు మావి కావు, గృహ కూడికలు మావి కావు అనుకుంటా నువ్వు ఫోజులు కొట్టుకుంటా తిరిగితే జ్ఞాపకం పెట్టుకో, నువ్వు ఏడవాలనుకున్న ఏడవలేని పరిస్థితులు నీ జీవితంలో వస్తాయి. కన్నీటి ప్రార్థన జీవితం కావాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. ఆయన అలాంటి వారిని చూసి ఎంతగానో మెచ్చుతున్నాడు. స్తోత్రం చెబుదామా? ఏ కన్నులు ఆయన ఆకర్షిస్తాయి? ఏ కన్నులు ఆయనను లోపరుచుకుంటాయి? ఏ కన్నులు ఆయనను వశపరుచుకుంటాయంటే, దయచేసి వాక్యాన్ని చదువుదామా? పరమగీతాల గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం చదవండి. నీ కను దృష్టి నా మీద ఉంచకము, అది నన్ను వశపరుచుకొనును. దేవుని సంఘానికి ఏ కన్ను దృష్టి ఉండాలో తెలిసినా, ఎట్లాంటి కన్నులు ఉండాలో తెలిసినా, ఒక్క కంటి చూపుతో దేవునిని వశపరుచుకోగలిగిన కన్నులుగా మనం ఉండాలి. అదే పరమగీతాల గ్రంథం 4వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటివి, ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకున్నా అంటాడు. ప్రాణేశ్వరి, ఓ సంఘమా, నా ప్రియురాలా, నా సహోదరి, ఇదిగో నువ్వు ఎలాంటి దానివిగా ఉన్నావో తెలుసా? ఒక్క కంటి చూపుతో నీవు నన్ను ఏం చేసుకుందంట సంఘం? అట్లాంటి కళ్ళు కావాలి మనకి. కొంతమంది కళ్ళు భలే కళ్ళు అయ్యి వాళ్ళు చూశారంటే అంతే సంగతులు. దేవునికి స్తోత్రం. కొంతమంది కళ్ళు అసూయతో కూడిన కళ్ళు అయ్యి, కొంతమంది కళ్ళు ఉంటే ఓర్వలేని కళ్ళు అయ్యి, కొంతమంది కళ్ళు ఉంటాయండి.